హాయ్ అండి, నమస్తే. Welcome to Godavari Vlogs and Life Style. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో లాస్ట్ వీడియో పోస్ట్ చేశానండి ఆల్రెడీ, చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూడండి. మీకు కొన్ని డీటెయిల్స్ అయితే పెట్టాను. సో ఈరోజు మేము లాస్ట్ వీడియోలో పో షిరిడి వెళ్తున్నామని చెప్పేసి అయితే చెప్పాను. సో ఫస్ట్ డే ట్రిప్ అండి, మేము సండే రోజు దిగామని చెప్పాం కదా. అండ్ ఇది next day Monday first trip అండి. ఇది మేము వెళ్ళిన ప్లేసెస్ అన్నీ కవర్ చేసి చిన్న వీడియో కింద పెట్టాను. మరి లెంతీ వీడియో ఏం కాదు, స్కిప్ చేయకుండా చూడండి. కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను నేను. సో మనం వెళ్ళిన ప్లేసెస్లో ఎలా ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇన్ఫార్మ్ చే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. అది ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. సో స్కిప్ చేయకుండా బోర్ కొట్టకుండా చూడండి. సో మేమైతే ఫ్రెష్ అయిపోయాము. సెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవ్వాలి. మేము తీసుకున్నదైతే భక్తి నివాస్ అండి. సో అక్కడే రూమ్స్ అవి తీసుకున్నాం మేము. సో అక్కడికే డ్రైవర్ వచ్చి పిక్ చేసుకున్నాడు. సో ఇక అక్కడ నుంచి సెవెన్ కల్లా స్టార్ట్ అయ్యామండి. దూరం కదా అని చెప్పి సెవెన్ కల్లా స్టార్ట్ అయ్యాము. అక్కడ నుంచి ఇక టిఫిన్ కూడా మేము బయటే చేసామండి. సెవెన్ ఓ క్లాక్ అంటే పిల్లల్ని రెడీ చేసుకొని మేము రెడీ అయ్యి వెళ్ళడం అనేది టైం పట్టేసింది. అంతకు ముందు రోజు కూడా మనం ఫుల్ జర్నీలో ఉన్నాం కాబట్టి అంత తొందరగా లేవలేకపోయాము. సో ఇక సెవెన్ కల్లా స్టార్ట్ అయ్యి దారిలో వెళ్తూ వెళ్తూనే టిఫిన్కి ఆపమని చెప్పామండి డ్రైవర్తో. సో తనైతే మంచి ప్లేస్లోనే ఆపే ఆపుతానని చెప్పేసి అన్నాడు. మనమైతే ఫుడ్ అయితే ఖచ్చితంగా అక్కడ తినలేమండి. ఇక్కడ మన ఫుడ్ అలవాటు అయిన వాళ్ళం, మన మహారాష్ట్ర ఫుడ్ అనేది ఖచ్చితంగా తినలేము. సో పిల్లలతో వెళ్ళే వాళ్ళైతే ఫ్రూట్స్ లాంటివి క్యారీ చేసుకోవడం చాలా బెస్ట్ ఆప్షన్ అండి. సో ఇక మేము వెళ్తూ వెళ్తూ ఆపమని చెప్తే ఉడిపి హోటల్ అని చెప్పి ఇక్కడ బాగుంటుంది టిఫిన్ అని చెప్పి ఆపాడండి. నేను టిఫిన్ అవి తీసాను, బట్ క్లిప్స్ అయినవి మిస్ అయ్యాయి. సో అక్కడ బాగుందండి టిఫిన్ వరకు ఓకే బాగుంది. దోశ అండ్ ఇడ్లీ చెప్పుకున్నాము. ఇడ్లీ కూడా రవ్వ ఇడ్లీ అండి, బాగుంది. అండ్ కాస్ట్ కొంచెం హై అండి. మనం దాటుకొని వచ్చాము అంటే అక్కడ షిరిడి మనం ఉన్న ప్లేస్ నుంచి దాటుకొని వచ్చామంటే మన ఆంధ్ర ఫుడ్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా కాస్ట్ ఎక్కువే ఉంటుంది. అండ్ ఫస్ట్ వెళ్తూ వెళ్తూ దారిలో మేము కొంచెం చెరుకు రసం అది తాగామండి. అండ్ ఫస్ట్ మేము వెళ్ళేది శని సింగనాపూర్ అండి. అంటారు చాలామంది ఫస్ట్ శని సింగనాపూర్ దర్శించుకున్న తర్వాత జ్యోతిర్లింగాలన్నీ దర్శించుకుంటే చాలా మంచిదని అని చెప్పేసి చెప్తారు. సో మేమైతే ఈ ట్రిప్కి నేను ఎంత అయింది ఏంటనేది కూడా లాస్ట్లో చెప్తానండి. దాని గురించి ప్రత్యేకంగా వీడియో కూడా చేస్తాను నేను. సో శని సింగనాపూర్ అయితే వెళ్ళాము స్టార్టింగ్. సో అక్కడ మనకి అన్నీ అమ్ముతారండి, బట్ అవేమీ అవసరం లేదు. నాకు తెలిసినంత వరకు మనం అవన్నీ తీసుకున్న వేస్టేనండి. మనకి సాటిస్ఫాక్షన్ కోసం కావాలి అని అనుకుంటే తీసుకోవాలి, కానీ నార్మల్గా అయితే యూజ్ అవ్వవండి. ఒక ఆయిల్ బాటిల్ అయితే ఒక్కటి చాలు. ఎందుకంటే మనం తీసుకున్నవి అక్కడ ఒక టబ్స్ లాంటివి పెడతారు, బుట్టలు ఉంటాయి కదా అలాంటివి పెడతారండి. వాటిలో మనం ఒక్కొక్కటిగా వేసేయాలి. అండ్ పువ్వులు అమ్ముతారు, అవి కూడా యూజ్ అవ్వవండి. ఒక్క ఆయిల్ ఒకటే తీసుకోవాలి. మనం ఫస్ట్ టైం వెళ్తే ఖచ్చితంగా మోసపోతాము, శని శింగణాపూర్లో ఖచ్చితంగా మోసపోతాం. మనం అక్కడ టబ్స్లో వేసినవే తీసుకొచ్చి మళ్ళీ మనకు అమ్ముతారండి. సో ఒక్క ఆయిల్ తప్ప మిగిలినవన్నీ కూడా అలానే చేస్తారు. సో ఆయిల్ ఒక్కటి తీసుకుంటే సరిపోతుంది. అండ్ మీకు ఇంకా కావాలి అనుకుంటే తీసుకోవచ్చు, బట్ అక్కడైతే యూజ్ ఉండదు. మనం దేవుడి దగ్గరికి కూడా వెళ్ళడానికి కూడా అవకాశం ఉండదు. అంటే దగ్గరికి వెళ్ళి దర్శించుకొని పూజ చేసే అంత టైం కూడా ఉండదు, పువ్వులు పెట్టడానికి కూడా అవకాశం ఉండదు. సో నేను మీకు లోపల ఎలా ఆయిల్ అది ఎలా వెయ్యాలి ఏంటి అనేది అన్నీ క్లియర్గా చూపిస్తానండి. అండ్ ఇది లోపలికి వెళ్ళే ఎంట్రన్స్, మనకి యూజ్ అవుతుందా లేదా అనేది మీకే అర్థమవుతుంది. సో నేను చూపిస్తాను మీకు, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మనకి అండర్ గ్రౌండ్ లా ఉంటుంది. సో అందులో నుంచి అయితే మనం దర్శనానికి అయితే వెళ్ళాలండి, స్వామివారి దర్శనానికి. ఫస్ట్ ఇది చేసుకున్న తర్వాత జ్యోతిర్లింగ దర్శనం చేసుకుంటే చాలా మంచిదని చెప్తూ ఉంటారు. సో అంటే మేము గైడ్ని ఫాలో అయ్యామండి, మేము మా అంతటి మేమైతే వెళ్ళలేదు, గైడ్ని అయితే ఫాలో అయ్యాము. అండ్ ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత ఒక షాప్ ఉంటుంది, అక్కడికి బయటికి ఆయిల్ థర్టీ రూపీస్ డిఫరెన్స్ అండి. సో మేమైతే బయట తీసుకున్నాం వన్ ఫిఫ్టీ, ఇక్కడ వన్ ట్వంటీ రూపీస్ ఉండింది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు కనిపిస్తుంది చూసారా, ఆయిల్ వేస్తున్నారు. అక్కడ ఆయిల్ వేస్తే మనకి ఏ టికెట్ ఉండదండి, జస్ట్ అక్కడ వేసుకొని వచ్చేయాలి. బట్ స్వామివారి దగ్గరికి వెళ్ళి వెయ్యాలంటే శనీశ్వర స్వామి దగ్గరికి చూస్తున్నారు కదా, వాళ్ళందరూ చేస్తున్నారు. పర్ హెడ్ ఫైవ్ హండ్రెడ్ అంటండి. మేమైతే వెళ్ళలేదు. ఒక్క మనిషికి ఫైవ్ హండ్రెడ్ అంటే చాలా ఎక్కువ అనిపించింది. అనిపించడం అంటే దేవుడి దగ్గర ఆలోచించే పని లేదు, బట్ మేము పిల్లలతో అందరితో వెళ్ళాం కాబట్టి ఖర్చులు కూడా చూసుకొని పెట్టుకోవాలి కాబట్టి మేము వెళ్ళలే మేము వేయలేదండి, అక్కడ వరకు వెళ్ళలేదు. అండ్ ఇక్కడే వేసేసి బయట వేసేసి దర్శనం చేసేసుకొని వచ్చేసామండి. శనీశ్వరుడికి ఎప్పుడూ ద ఎదురుగా ఉండి పెట్టుకోకూడదు అని అనేసి అంటారండి. దండ అంటే ఎదురుగా ఉండి దండం పెట్టుకోకూడదు, ఆయన ధ్యానంలో ఉంటారు. కళ్ళు తెరవంగానే ఎవరినైతే చూస్తారో వాళ్ళకి కొంచెం ఎఫెక్ట్ అవుద్దని అని చెప్పేసి నేను చదివాను. ఆంజనేయ స్వామి భక్తులకి చాలా వరకు శనీశ్వరుడిది శనియోగం అది ఉండదు అని చెప్పేసి అంటారు. సో ఇలా ఇంకా పైకి వచ్చిన తర్వాత ఆంజనేయ స్వామి ఇంకా రాముల వారు వీళ్ళందరూ ఉంటారండి. అండ్ మేము అవి కూడా దర్శించేసుకొని ఇక అక్కడి నుంచి మేము నెక్స్ట్ తాజ్మహల్ అండి. ఇక్కడ నుంచి వెళ్ళడం వెళ్ళడం ఇంకా తాజ్మహల్కి వెళ్ళాము. మనకి ఇక్కడ గట్టిగా అంటే ఒక ట్వంటీ మినిట్స్ టైం పడుతుందండి. ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత మనం మళ్ళీ స్టార్ట్ అవ్వాలి. ఎందుకంటే మనం ఎంత తొందరగా చేసుకుంటే అంత మంచిది. మేము అదే అనుకున్నాం, పిల్లలతో కదా, మళ్ళీ చీకటి పడిన దగ్గర నుంచి లేట్ అయిపోతుంది కదా, పిల్లలతో కుదరదని అని చెప్పేసి తొందర తొందరగా చేసుకొని బయలుదేరిపోయాము. మనం ఇది ఒక్కటే కాదు కదండి దర్శించుకోవాల్సినవి, ఇంకా చాలానే ఉన్నాయి. ఇంకా ఫోర్ ప్లేసెస్ అంటే ఫస్ట్ డే ఫైవ్ ప్లేసెస్ అండి మనం తిరిగేది. సో ఇది ఇది ఇక్కడ నుంచి కొంచెం దూరం ఉంది, మిగిలినవన్నీ దగ్గర దగ్గరగానే ఉన్నాయి. అవి కూడా నేను డిస్టెన్స్ చెప్తాను మీకు. సో ఇక ఇక్కడ కూడా దర్శించేసుకొని ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. టెంపుల్ అయితే చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది. ప్లేస్ కూడా చాలా అదే ఖాళీగా ఉందండి, మనం తిరగడానికి కానీ. అది ఇంకా పిక్స్ కొన్ని తీసుకున్నాము, తీసుకొని అయితే స్టార్ట్ అయ్యాము. చూసారు కదండి, మనం రైట్లో లోపలికి వెళ్ళే దారండి, లెఫ్ట్ నుంచి బయటకు వచ్చే దారి మనకి ఇక్కడే కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ నవగ్రహాలు అవి ఉన్నాయి. సో ఇంకక్కడ మేము ఇంకక్కడికి ఆగలేదు, లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా ఆగకుండా ఓన్లీ శనీశ్వరుడు దర్శనం చేసేసుకొని బయటకైతే వచ్చేసాము. వచ్చి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయ్యామండి. అది కూడా నెక్స్ట్ తాజ్మహల్కి అండి. తాజ్మహల్కి వెళ్ళడానికి ఈజీగా two hours two and half hours పట్టింది మాకు. సో తాజ్మహల్ దగ్గరికి వెళ్ళేసి మనకి షిరిడి నుంచి శని సింగనాపూర్కి సిక్స్టీ కిలోమీటర్స్ ఉంటుందండి. సో అక్కడ నుంచి ఇంకా తాజ్మహల్ దగ్గరికి అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడ కూడా ఏంటంటే మనకి ఫారినర్స్కి అయితే త్రీ హండ్రెడ్ అంటండి. ఫారినర్స్ కూడా మనకు అనవసరం, విషయం చెప్పాలని చెప్తున్నాను. అండ్ మన వరకు అయితే twenty five rupees per person అండి. పిల్లలకైనా పెద్దోళ్ళకైనా twenty five rupees per person. ఒక పర్సన్కి వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ టికెట్ అండి. అక్కడ స్కాన్ ఉంటుంది, స్కాన్ చేసుకొని వచ్చినా ఓకే, లేదు టికెట్ తీసుకోవాలంటే టికెట్ కూడా మనం అవైలబుల్ ఉంటుంది. స్కానరు చేస్తే ఇక్కడ స్టోరీ అనేది మనకి వచ్చి దాంట్లో పే చేయాలండి. ఇక్కడ టికెట్ ఎంట్రన్స్లో సెక్యూరిటీకి టికెట్ చూపించేసి మనం లోపలికైతే వెళ్ళాలి. అండ్ ఇక్కడ చూసారు కదా, మేము వెళ్ళింది సమ్మర్ స్టార్టింగ్లో కాబట్టి అక్కడ వాటర్ కానీ ఏమీ లేవండి. వాటర్ అంటే కింద మీకు కనిపించే ప్లేస్లో వాటర్ ఉండి లైటింగ్ అది ఉంటుందండి. సో మనకు అక్కడ అదేమీ లేదు. మేము వెళ్ళింది ఎండలో వెళ్ళాము, ఇంకా ఎక్కువ తిరగలేకపోయాము. బట్ ఏమంటే వెళ్ళాము, మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వెళ్తామో తెలియదు, మళ్ళీ బాబాగారి పిలుపు ఎప్పుడు వస్తుందో తెలియదు కదా. సో అలా దగ్గర వరకు వెళ్ళి పైకి కూడా వెళ్ళామండి, తాజ్మహల్ పైకి అన్నీ వెళ్ళేసి చూసేసి వచ్చాం. అప్పటికే మా పెద్దోడికి ఫీవర్తో వెళ్ళామండి మేము. పెద్దోడికి ఫీవరు, చిన్నోడు నలతగా ఉన్నాడు. ఇక తప్పక ఆ టైంలో మేము త్రీ మంత్స్ ముందే బుక్ చేసుకున్నాం టికెట్స్. ఇక తప్ప ఇక తప్పదు కాబట్టి వాళ్ళని కూడా తీసుకెళ్లాల్సి వచ్చింది. అంటే ప్రతి గుడికి మేము పిల్లల్ని తీసుకొనే వెళ్తామండి. ఇప్పటి వరకు తిరుపతికి నడక మార్గంలో అంటే తీసుకెళ్ళలేదు, కానీ మామూలుగా త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ మేము నడిచి వెళ్ళకుండా డైరెక్ట్ బస్సులో వెళ్ళేలా ఉంటేనే పిల్లల్ని తీసుకెళ్తాము. అంటే ఎక్కువ నలిగిపోతారు వాళ్ళ వయసు వాళ్ళకి కొంచెం ఎదిగిన తర్వాత వాళ్ళే తిరుగుతారండి. ప్రజెంట్ మనం ప్రతి దేవుడికి చూపించాలి నా పిల్లల్ని అనేదే నా ఇదండి. అందుకని నేను పిల్లల్ని గుడికి ప్రతి టెంపుల్కి తీసుకెళ్తాను. అంటే లైక్ వాళ్ళకున్న దోషాలు ఏమైనా ఉంటే వాళ్ళని స్వామి దగ్గరికి వెళ్ళి స్వామిని చూస్తే, వాళ్ళ స్వామికి మన పిల్లల్ని చూపిస్తే పోతుందేమో అన్న నమ్మకం అండి నాకు. సో అందుకే నేను పిల్లల్ని ప్రతి టెంపుల్కి తీసుకెళ్తూ ఉంటాను. మనకి భక్తి అలవాటు చేయాలండి పిల్లలకి. దేవుడు అంటే ఏంటో తెలియాలి, బయట ప్రపంచం అంటే ఏంటో తెలియాలి. సో బయట తిప్పితేనే అన్నీ తెలుస్తాయి. అండ్ ఇవి ఈవిడిది తాజ్మహల్, మినీ తాజ్మహల్ అండి ఇది. సో అల్హ ఔరంగాబాద్ ఔరంగాబాద్ మినీ తాజ్మహల్. సో ఆవిడ సమాధి అండి ఇది. సో ఇక్కడ మాత్రం చాలా చల్లగా ఉంది. బయట అంత ఎండున్నా లోపల చాలా చల్లగా ఉంది. చాలామంది పిక్స్ అవి దిగుతున్నారు అండ్ ఇక్కడే రిలాక్స్ అవుతున్నారు చాలామంది. సో ఇక మేము ఇక్కడ నుంచి కూడా తొందరగా స్టార్ట్ అయిపోవాలని అని చెప్పేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉండేసి బయలుదేరిపోయాం. మొత్తం అంతా ఏం తిరగలేదండి, జస్ట్ ఇక్కడ సమాధి చూసేసి బయటికి వెళ్ళి ఒక టూ త్రీ పిక్స్ దిగేసి ఇక మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. మేము స్టార్ట్ అయ్యి వచ్చేసేటప్పటికి ఇంకా మధ్యాహ్నం అయిపోయిందండి. మంచి మీల్స్ దగ్గర ఆపమని చెప్పాము, తనేదో ఆపాడు. ఓకే, ఆపితే వెళ్ళాము. అండ్ మాకు గైడ్ చెప్పాడు జీరా రైస్ దాల్ ఫ్రై తప్ప ఏమీ తినొద్దు అని చెప్పేసి. జీరా రైస్ కూడా అంత బాగాలేదండి. జీరా రైస్ మేము మష్రూమ్ ఫ్రైడ్ రైస్ చెప్పాము. అండ్ ఆయిలీ ఆయిల్గా ఉంది, అస్సలు బాగాలేదు ఫుడ్. అందుకే చెప్తున్నానండి, పిల్లలతో వెళ్ళినా మనం వెళ్ళినా ఫ్రూట్స్ కానీ బిస్కెట్స్ కానీ ఇలాంటి స్నాక్స్ అనేవి కంపల్సరీ క్యారీ చేసుకోవాలి. అండ్ ఈ ట్రిప్లో కూడా మనం ఇవన్నీ క్యారీ చేసుకోవాలి కంపల్సరీగా. అండ్ నెక్స్ట్ మేము భద్రమారుతి టెంపుల్ అండి. అంటే మనకి స్లీపింగ్ హనుమాన్, పడు నిద్రిస్తున్న హనుమాన్ మనకి దర్శనమిస్తారు. సో నెక్స్ట్ అయితే అక్కడికి first Shani Shingnapur and Taj Mahal, next Bhadra Hanuman, Bhadramaruti Hanuman, sleeping Hanuman అండి. మనకి ఇది మూడో ప్లేస్, మూడో ప్లేస్కి వచ్చేసాము. సో ఇక్కడ మేము ఏం చేసామంటే వెళ్తూ వెళ్తూ ఇదంతా టెంపుల్ బ్యాక్ సైడ్ ఉందండి. మనం ఇదంతా దారి అండ్ ఇక్కడ నుంచి ఇంకా లోపలికి వెళ్తే మనకి టెంపుల్ అనేది కనిపిస్తుంది. అండ్ ఇక్కడ నుంచి మేము ఏం చేసామంటే ఇక్కడ మొత్తం మహారాష్ట్ర అంతా కోవా ఫేమస్ అనుకుంటండి, నాకు తెలీదు. కోవా ఎక్కడికక్కడ చాలా వరకు అమ్ముతున్నారు. ఒరిజినల్ కోవా అని చెప్పేసి, లేదంటే కొంచెం ఇదని చెప్పేసి పావు కిలో వన్ ఫిఫ్టీ అని చెప్పేసి అమ్ముతున్నారు. తీసుకున్నాను నేను కూడా, టేస్ట్ ఎట్లా ఉంటుందని అని చెప్పేసి తీసుకున్నా, పర్లా బాగానే ఉంది, మనం చేసుకున్న చేసుకున్నట్టే ఉంది. సో ఇక సో ఇక్కడ చెప్పుల స్టాండ్ అండి. మేము ఇక్కడ చెప్పులు అక్కడ పెట్టేసి అక్కడ గుర్రాలు అయితే ఉన్నాయండి. ఎప్పటి నుంచో మా పెద్దోడిని ఎక్కమంటే, భద్రాచలం వెళ్ళినప్పుడు ఎక్కమంటే వాడు భయపడ్డాడు. సో ఇప్పుడు ఎక్కుతానన్నాడు. అండ్ బ్లాక్ హార్స్ అనగానే మా వారు ఇంట్రెస్ట్ చూపించి ఎక్కారండి. సో ఒక పిక్స్ తీసుకున్నాము. వన్ ఫిఫ్టీ పర్ ఒక పిక్కి వన్ ఫిఫ్టీన్ అని చెప్పేసి అన్నారు. అండ్ ప్రింట్ తీసిస్తానన్నారు. అండ్ మా పెద్దోడిని మా వారు ఎక్కారు. మా చిన్నోడు భయపడ్డాడు. సో ఇంకా పిక్స్ తీశారు. అవి డాక్యుమెంట్ ఒకటి ఫిఫ్టీ రూపీస్ చెప్పారండి. అవి డాక్యుమెంట్స్ని సెండ్ చేసేయమన్నాము. సెండ్ చేశారు. అవి ఒకటి ఫిఫ్టీ రూపీస్. అండ్ ఇవి ఒక టూ పిక్స్ తీసుకున్నాము. పిల్ల బాబుదొకటి, మా వారిదొకటి, ఒక్కొక్క పిక్ ప్రింట్ తీసుకున్నాం. అండ్ మిగిలినవి డాక్యుమెంట్ తీసేసుకున్నాం. అండ్ ఇది ఎంట్రన్స్ అండి. ఇంకా అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత ఇది ఎంట్రన్స్ భద్రమారుతి లోపలికి ఇది ఎంట్రన్స్ అండి. లోపలికి వెళ్ళి స్వామిని అయితే దర్శించుకుందాము. ఇది థర్డ్ ప్లేస్, గుర్తుపెట్టుకోండి, ఇది థర్డ్ ప్లేస్. నేను లాస్ట్లో చెప్తానండి మా ట్రిప్ ఎలా ఉంది ఏంటనేది మీకు లాస్ట్లో చెప్తా. అంటే ఎలా మనం ప్లాన్ చేసుకోవాలి అనేది నేను చెప్తానండి క్లియర్గా. సో ఇక్కడ స్వామివారిది ఉంటుంది. దీనికి ఏ టికెట్ లేదండి. స్వామిని దర్శించుకోవడానికి టికెట్ అయితే ఏమీ లేదు. ఫ్రీగా దర్శనం చేసుకోవచ్చు. ప్రశాంతంగా దర్శనం చేసుకొని అక్కడ కూర్చొని స్వామిని దర్శించుకొని రావచ్చు. అండ్ బయటికి రాగానే శని శనీశ్వరుడిది అయితే ఉందండి. శనీశ్వరుడిది ఓన్లీ జెంట్స్ మాత్రమే అలౌ అంట. నార్మల్గా లేడీస్ అయితే అలౌ లేదంట. సో ఇక ఇక్కడ నుంచి కూడా మేము మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. అండ్ నెక్స్ట్ ఎల్లోరా అండి. ఎల్లోరా క్రేవ్స్కి వెళ్ళ వెళ్ళాము. అవి చూడాలి. ఇంకా అప్పటికే ఎండ మంచి ఎండలో ఉన్నాం కదా. అండ్ అక్కడ వేడండి, చాలా వేడిగా ఉంటుంది. మహారాష్ట్ర అనగానే చాలా వేడి ఎక్కువ ఉంది. సో ఇంకా ఎల్లోరాకి అయితే వెళ్ళాము. మేము ఎక్కువ తిరగలేకపోయామండి ఎల్లోరాకి. నేను పెద్ద వీడియో కూడా సరిగ్గా తీయలేదు. మీకు డీటెయిల్స్ అయితే చెప్తాను. నేను ప్లేస్ క్లారిటీగా చూపించకపోయినా మీకు డీటెయిల్స్ అయితే నేను చెప్తానండి. అవి అన్నీ శిల్పాలు ఉంటాయి. ఎల్లోరా మొత్తం శిల్పాలు ఉంటాయి. మొత్తం చూసారు కదా, ఇట్లా ఉంటుంది ఎల్లోరా అంతా. అండ్ పైన కూడా ఉంటుందండి, పైకి కూడా ఎక్కొచ్చు. చాలామంది పైకి ఎక్కారు. బట్ పిల్లలతో నాకు అంత లేదు, అప్పటికే అలసిపోయామండి మేము. ఎండలో కదా, పిల్లలతో ఇంకా అలసిపోయాము. ఎంత కారైనా బయట తిరగాలంటే లోపలికి నడిచొచ్చే మీకు దారి క్లియర్గా నేను క్లిప్ మిస్ అయింది, నేను తీసాను బట్ మిస్ అయిందండి. అది కూడా కష్టమేనండి, అలా వెళ్ళడం కూడా కష్టమే. సో ఇంకా నెక్స్ట్ అక్కడ నుంచి దగ్గరేనండి, ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది. ఇది ఘృష్ణేశ్వర్ టెంపుల్. మన లాస్ట్ ట్రిప్ ఇదేనండి. ఫస్ట్ శని సింగనాపూరు, నెక్స్ట్ తాజ్మహల్, తర్వాత Bhadramaruti Hanuman, and next Ellora caves. తర్వాత లాస్ట్ అండి మన ట్రిప్లో ఫైవ్ ట్రిప్స్లో లాస్ట్ ఎల్లోరా దగ్గర మనకి చాలా లేట్ అవుతుందని చెప్పాడండి డ్రైవరు. అంటే మొత్తం మనం తిరిగితే కనుక మనకి అక్కడ చాలా లేట్ అవుతుంది. మనం సమ్మర్లో వెళ్ళాము, అక్కడ మనకి వాటర్ అనేది లేదు. లేదంటే పైనుంచి వాటర్ పడుతుందంట రైనీ సీజన్లో. బట్ మనం సమ్మర్ కదా స్టార్టింగ్లో వెళ్ళాము, సో అక్కడ ఏం లేదు. ఉన్నా మనం అంత తిరగలేకపోయామండి. అండ్ అక్కడ ఎల్లోరా వెళ్ళడానికి పర్ హెడ్ ఫార్టీ రూపీస్, చిన్నపిల్లలకి లేదండి, per head forty rupees. And పెద్ద ఫారినర్స్కి అయితే సిక్స్ హండ్రెడ్ అంట, మన వాళ్ళకైతే ఇండియన్స్ వాళ్ళకైతే ఫార్టీ రూపీస్ అంటండి. మేము టూ టికెట్స్ తీసుకున్నాము. టూ టికెట్స్ తీసుకొని ఎల్లోరాకైతే లోపలికి వెళ్ళాము. పెద్ద ఫార్టీ రూపీస్కి వర్త్ అండి మొత్తం తిరిగితే కనుక. బట్ పిల్లలతో కష్టం అనిపించింది, మేము ఎక్కువ తిరగలేదు. ఇక అక్కడి నుంచి జ్యోతిర్లింగ దర్శనం, నాకు శివయ్య దర్శనం అనగానే హుషారైతే వచ్చేసిందండి నాకు. అక్కడ నుంచి వెళ్ళాము. అండ్ ఇక్కడ టికెట్ దర్శనం ఏం టికెట్ కూడా ఉంటుందేమో నాకు తెలీదు, బట్ మేము ఫ్రీ దర్శనమే చేసుకున్నామండి. అది మనకి జ్యోతిర్లింగ దర్శనం, ఫస్ట్ జ్యోతిర్లింగ దర్శనం అండి. ఇక్కడ మనకి ఫైవ్ జ్యోతిర్లింగాలు ఉన్నాయి మహారాష్ట్రలో. షిరిడి వస్తే మనం ప్లానింగ్ చేసుకొని రావాలి. నాకు ఫస్ట్ టైం తెలియలేదండి, లేదంటే నేను ఐదు జ్యోతిర్లింగాలు దర్శనం పెట్టుకునేదాన్నే. ఈ తాజ్మహల్ ఇవన్నీ ఆపేసి జ్యోతిర్లింగ దర్శనాలే పెట్టుకునేదాన్ని అండి అసలు. సో ఇదైతే టెంపుల్ అండి. నాకు ఇది మన ద్రాక్షారం టెంపుల్ చూసినట్టు అనిపించింది. ఈ టెంపుల్ చూడగానే ద్రాక్షారం టెంపుల్ ఫీల్ వచ్చింది. సో ఇక్కడ మొత్తం కూడా మనకి లోపలికి వెళ్ళడానికి లైన్ అండి, క్యూ లైను. సో ఇక్కడ నుంచి మనం అలా లోపలికి వెళ్ళాలి. బట్ జెంట్స్ మాత్రం షర్ట్ రిమూవ్ చేసి వెళ్ళాలటండి లోపలికి. షర్ట్ రిమూవ్ చేసి స్వామిని దర్శించుకోవాలి. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. అండ్ షిరిడి ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకైనా తెలియని వాళ్ళకైనా సరే ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేయండి. నేను లాస్ట్లో ప్రైస్ డీటెయిల్స్ అన్నీ ఒక వీడియో క్లియర్గా చేసి పెడతానండి, మిస్ అవ్వకుండా చూడండి. ప్రతి వీడియోలో మనకి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తానండి. సో ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.